Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో పలకని దేవుడు అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మరొకసారి మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది విశ్వాసం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషి తన విశ్వాసాన్ని కోల్పోకూడదు. పూర్వం సత్యపాలుడనే యువకుడు విశ్వాసాన్ని కోల్పోయి ఎంత పొరపాటు చేశాడో చెప్తాను విను అంటూ కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం భద్రావతి నగరంలో ఒక రామాలయం ఉండేది. ఆ ఆలయంలో ఉన్న శ్రీరాముడు అపూర్వమైన మహిమలు కల దేవుడు. ఆయన తన పూజారి ద్వారా భక్తుల సందేహాలను తీర్చేవాడు, వారికి కలగబోయే కష్టాలను తొలగించేవాడు. ఒక్కోసారి ఏకంగా దేవుడి కంఠమే స్వయంగా మాట్లాడేది. అలా జరిగినప్పుడు ఆలయంలో ఉన్నవారు భక్తి తన్మయత్వంలో మునిగి పరవశులైపోయేవారు. ఈ ఆలయానికి ఆంజనేయ స్వామి అనే ఆయన పూజారిగా ఉండేవారు. ఆయన్ను ప్రజలు హనుమంతుడి అవతారంగా భావించి పూజించేవారు. భద్రావతి రామాలయం పేరు ప్రతిష్టలు దేశదేశాలా వ్యాపించాయి. దీనివల్ల ఎక్కడెక్కడి నుంచో ప్రజలు స్వామిని సందర్శించుకోవడానికి వచ్చేవారు. ఈ యాత్రికుల మూలంగా భద్రావతి నగరం కూడా ఆర్థికంగా బాగుపడి ఒక మహానగరం అయింది. ఇలా ఉండగా పూజారి అయిన ఆంజనేయ స్వామికి జబ్బు చేసి కొద్ది రోజులకు శ్రీరామచంద్రమూర్తిలో ఐక్యమయ్యాడు. ఆలయానికి మరొక పూజారిని ఏర్పాటు చేయవలసి వచ్చింది. అందుకుగాను సత్యపాలుడనే యువకుణ్ణి నియమించారు. సత్యపాలుడు పసితనం నుంచి కూడా గొప్ప రామభక్తుడు. అతనికి రామనామ సంకీర్తన తప్ప మరొక యావలేదు. అదీకాక అతను అర్చన చేసే పద్ధతి అందరికీ తెలుసు. అందుచేత సత్యపాలుడు రామాలయానికి అర్చకుడు కావడం అందరికీ నచ్చింది. అయితే ఒక పెద్ద ప్రమాదం వచ్చిపడింది. సత్యపాలుడు వచ్చినది మొదలు స్వామివారు మౌనం దాల్చారు. ఎప్పటిలాగే భక్తులు వచ్చి దేవుణ్ణి రకరకాల ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. కానీ వారికి ఏ సమాధానాలు చెప్పాలో స్వామివారు తన అర్చకుడికి చెప్పలేదు. స్వామివారి కంఠం వినిపించడం అనేదైతే అసలు మొదలే లేకుండా పోయింది. ఈ మార్పు విని సత్యపాలుడు చాలా ఆవేదన పడ్డాడు. స్వామి, నా వల్ల ఏం అపచారం జరిగింది? నువ్వు ఎందుకు పలకడం లేదు? మౌనం వహించకపోతే నన్ను శిక్షించరాదా అని దేవుణ్ణి ఎన్నో విధాలుగా వేడుకున్నాడు. అప్పటికి శ్రీరామచంద్రమూర్తి పలకలేదు. సత్యపాలుడు నగరంలో ఉన్న పెద్దలతో, ఇంత మహిమగల దేవుడు మౌనం వహించాడంటే తప్పు నాలోనే ఉండి ఉండాలి అన్నాడు.
అవును నాయన, తప్పు నీదే అయి ఉండాలి. దాన్ని ఎలాగైనా సరిచేసుకొని స్వామివారి దయ సంపాదించు. లేకపోతే మన ఆలయానికి గల ప్రతిష్ట కాస్త పోతుంది. యాత్రికులు రావడం మానేస్తారు. మన నగరానికే అరిష్టం చుట్టుకుంటుంది అన్నారు పెద్దలు. సత్యపాలుడికి మతి పోయినట్టయింది. అతను ఆలయానికి తిరిగి వెళ్ళి వెర్రివాడిలాగా గుడివాకిట్లో కూర్చొని ఏదో ఆలోచించసాగాడు. అప్పుడే గుడికి వచ్చేవారి సంఖ్య తగ్గిపోతుంది. మధ్యాహ్నం వేళకు గుడి పూర్తిగా నిర్మానుష్యమైంది. ఎవరో వస్తున్న అలికిడి విని సత్యపాలుడు తల ఎత్తి చూశాడు. అక్కడ ఒక ముసలామె కనిపించింది. ఆ ముసలి ఆమెని అతను ఎరుగును. ఆమె ఒక భక్తురాలు. తరచూ ఆలయం ఆవరణలో కనబడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చీపురితో ఆవరణను చిమ్ముతుంది, చెట్లకు నీళ్లు పోస్తుంది. ఆ ముసలామె సత్యపాలుని సమీపించి, ఏం నాయనా, స్వామి పలకడం లేదా అని అడిగింది. లేదు తల్లి, ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు అన్నాడు సత్యపాలుడు నిట్టూర్చి. దిబ్బెంలో నుంచి ఒక వంద రూపాయలు తీసిచ్చావంటే దేవుడు పలికే మార్గం చెప్తాను అని అంది ఆ ముసల్ది. ఈ మాటలు విని సత్యపాలుడు మండిపడ్డాడు. ఛీ ముసల్దానా, నువ్వేదో భక్తురాలివని నేను అనుకున్నాను. లంచం తీసుకుని భగవంతుడి అనుగ్రహం సంపాదిస్తావా? పో అవతలకి అని కసిరాడు. ముసల్ది ఏమాత్రం ఆగ్రహించకుండానే వెళ్ళిపోయింది. మర్నాడు అదే వేళకు ఆమె మళ్ళీ సత్యపాలుడి వద్దకు వచ్చింది. రెండు వందల రూపాయలు ఇచ్చేయి, స్వామి పలికే దారి చెప్తాను, నిష్కారణంగా నువ్వు చెడిపోకు అని అంది. సత్యపాలుడు మళ్ళీ ఆమెను తిట్టి పంపాడు. కానీ ఆ తరువాత అతనికి ఒక విధమైన అనుమానం పట్టుకుంది. భగవంతుడు తనను ఈ విధంగా పరీక్షిస్తున్నాడేమో, ఈ ముసల్దానికి లంచం ఇవ్వడం స్వామి దృష్టిలో తప్పు కాదేమో అనుకున్నాడు. ఈ అనుమానం మనసులో రాగానే మూడోనాడు ముసల్ది రాగానే, అవ్వా, నువ్వు కోరింది ఇస్తాను, స్వామివారు పలికే మార్గం చెప్పు అని ప్రాధేయపడి అడిగాడు. దిబ్బెంలో నుంచి మూడు వందల రూపాయలు తీసివ్వు అన్నది ముసల్ది. సత్యపాలుడు అలాగే చేసి ఏం చేయాలో చెప్పు అన్నాడు. మూర్ఖుడా, నీకు గెడ్డాలు మీసాలు రానట్టే బుద్ధి కూడా పెరగలేదు. ఇంతకాలం పలికింది ఎవరనుకున్నావు? నేనే. నేను ఆంజనేయ స్వామి కలిసి భక్తులకు కావలసినవన్నీ చెప్పాం. విగ్రహం వెనక భూమిలో ఒక చిన్న నేలమాళిగ ఉంది. అందులో నేను దాక్కుని మాట్లాడుతూ ఉంటాను. నన్ను కనిపెట్టి ఉన్నావంటే నీకు కూడా సాయం చేస్తాను అని అన్నది ముసల్ది. సత్యపాలుడి హృదయం నీరు గారిపోయినట్టయింది. నీతో నాకు పనిలేదు, వెళ్ళు అని ముసల్దాన్ని పంపేసి సత్యపాలుడు అప్పటికప్పుడే గుడి నుంచి బయటికి వచ్చేసి ఎటో వెళ్ళిపోయాడు.
ముసల్ది చెప్పిన మాటలతో అతనికి రాముని మహిమలోనూ, ప్రజలను వంచించే పూజారుల్లోనూ, ఆలయాల్లోనూ పూర్తిగా నమ్మకం పోయింది. అతను భద్రావతి నగరంలో ఎవ్వరితోనూ చెప్పకుండా వెళ్ళిపోయి దేశ దేశాలు తిరిగాడు. ముష్టెత్తి కూలి పనిచేసి ఇలా ఏదో ఒక విధంగా పొట్టపోసుకుంటూ అనేక నెలల పాటు దేశ సంచారం చేశాడు. అయితే భద్రావతి వదిలాక అతను ఒక్కసారి కూడా గుడిలో అడుగు పెట్టలేదు, ఒక్కసారి కూడా దేవుణ్ణి స్మరించలేదు. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకనాడు చీకటి పడి సత్యపాలుడు ఉన్న గ్రామంలో సత్రానికి చేరాడు. అతను సత్రం అరుగు మీద చేరి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా సమీపంలో కొందరు మనుషులు భద్రావతి రామచంద్రమూర్తి మహిమను కొనియాడుతూ ఉండడం అతని చెవిలో పడింది. అతను ఆశ్చర్యంతో వారిని సమీపించి, అయ్యా, భద్రావతి రామచంద్రమూర్తి నిజంగా మహిమగల దేవుడేనా అని అడిగాడు. అలా అడుగుతావేంటి నాయనా, భద్రావతి రాముడి మహిమ తెలియని మనుషులు కూడా ఉన్నారా? మరీ కొత్త పూజారి వచ్చాక స్వామి మహిమ చెప్పతరం కాకుండా ఉంది. అతను వచ్చిన కొత్తలోనే ఆ ఆలయంలో ఉండే ముసల్ది గొంతుకు రూపాయి అడ్డం పడి చనిపోతుందని దేవుడు పలికాడు. అక్షరాల అలాగే జరిగింది అన్నాడు మాట్లాడే వారిలో ఒక బాటసారి. అయితే ఇప్పుడు ఆ ఆలయానికి పూజారి ఎవరండి అని సత్యపాలుడు బాటసారులను అడిగాడు. చాలా చిన్నవాడు, పేరు సత్యపాలుడంట. అతని ముఖాన ఏమి తేజస్సుందో అన్నారు బాటసారులు. సత్యపాలుడా? నా పేరు సత్యపాలుడేనే అన్నాడు సత్యపాలుడు. మసక చీకటిలో బాటసారులు సత్యపాలుణ్ణి పరకాయించి చూసి ఆశ్చర్యం, ఆ మనిషి పేరు పెట్టుకోవడమే కాకుండా మనిషివి కూడా అచ్చంగా ఆ అర్చకుడినే పోలి ఉన్నావే అన్నారు. తాను ఆలయాన్ని వదిలి వచ్చేశాక తన పేరు గలవాడే తనలాంటి వాడే అర్చకుడిగా ఉండడం, దేవుడు పలుకుతూ ఉండడం తెలుసుకొని సత్యపాలుడు, అయితే ఇందులో గొప్ప మోసమైనా ఉండాలి, లేదా గొప్ప మహిమ అయినా ఉండాలి అని అనుకున్నాడు. మర్నాడే బయలుదేరి అతను భద్రావతికి వెళ్ళాడు. నేరుగా రామాలయానికి చేరుకున్నాడు. ఆలయం దగ్గర ఇసుక వేస్తే రాలడం లేదు. వారిని తోసుకుంటూ సత్యపాలుడు ఆలయం లోపలికి వెళ్ళాడు. అతన్ని చూసిన వాళ్ళు అర్చకుడికి దారి ఇవ్వండి అని అరిచారు. ఆలయంలో అచ్చంగా తనను పోలిన మనిషే అర్చకుడిగా పనిచేస్తుండడం సత్యపాలుడి కంటపడింది. తనను దగ్గరకు రమ్మని పిలిచినట్టు వినపడింది. సత్యపాలుడు అర్చకుణ్ణి సమీపించాడు. ఎవరో వంచకురాలు నా పేరు మీద ప్రజలను మోసం చేసిందని విని నా మీద ఎటువంటి విశ్వాసం లేకుండా వెళ్ళిపోవడం నీకేమైనా భావ్యమేనా నాయనా? చూడు, నీవు లేనందున నీ పని యావత్తు నేను చేయవలసి వచ్చింది అన్నాడు అర్చకుడు.
తనతో మాట్లాడుతున్నది సాక్షాత్తు శ్రీరామచంద్రుడేనని సత్యపాలుడు గ్రహించాడు. నా అపచారం మన్నించు స్వామి, ఇక విడవకుండా నీ సేవ చేస్తాను అన్నాడతను పూజారితో. నాకు నీ సేవ అవసరం లేదు నాయనా, నా మీద విశ్వాసం ఉంచు, ప్రజలకు సేవ చేయి అంటూ పూజారి ఒక్కసారిగా దేదీప్యమానంగా వెలిగి అంతర్ధానమయ్యాడు. సత్యపాలుడు తిరిగి ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ ఆలయంలో దేవుడి గొంతు విన్నవారెవ్వరూ లేరు. క్రమంగా ఆ ఆలయాన్ని గురించి ప్రజలు చెప్పుకోవడం కూడా మానేశారు. కాలక్రమాన భద్రావతి రామాలయం శిథిలమైపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక ధర్మ సందేహం. సత్యపాలుడు తనకు పూజారిగా పనిచేయడానికి శ్రీరామచంద్రుడు ఎందుకు ఒప్పుకోలేదు? అతను తన యందు విశ్వాసం లేకుండా వెళ్ళిపోయాడన్న కోపం చేతన భద్రావతి రామాలయం మహిమలు కోల్పోవడానికి కారకుడు సత్యపాలుడా, లేక ఆ ఆలయంలో అర్చన పొందిన శ్రీరాముడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్యపాలుడికి తన యందు విశ్వాసం పోయిందని శ్రీరాముడు అతనిపై ఆగ్రహించిన మాట అబద్ధం. ఆగ్రహించిన వాడైతే అతని రూపంలో అర్చకుడిగా పనిచేసి అంతకాలం మహిమను ప్రదర్శించి ఉండడు. సత్యపాలుడికి తనలో తిరిగి విశ్వాసం కలగడానికే శ్రీరాముడు ఆ ఆలయంలో మహిమలు ప్రదర్శించాడు. అంతకుముందు ఆ ఆలయంలో కనిపించిన మహిమలన్నీ మోసంతో కూడుకున్నవి. భగవంతుడు నిజమైన మహిమలు ప్రదర్శించింది కేవలం తన భక్తుడైన సత్యపాలుడి కోసం మాత్రమే. అందుచేత ఆ ఆలయం ఉన్నట్టుండి మహిమలు కోల్పోవడం సత్యపాలుడి తప్పు కాదు, శ్రీరాముడి తప్పు కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ సిరీస్లోనే మిగతా కథలు వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అవి కూడా లుక్కేసేయండి. Thank you friends, thank you, thank you so much.